మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయంలో చూస్తే ఫిలిష్తీయుల దండులో నుండి బలశాలి అయిన గొల్యాతును తీసుకుని వస్తారు. మీలో ఎవరైనా గొల్యాతును ఎదుర్కొని జయిస్తే మేము మీకు దాసులం అవుతాము, లేదంటే మీరు మాకు దాసులు అవ్వాలి అని ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులు సవాలు విసురుతూ ఉన్నారు. గొల్యాతు యొక్క ఎత్తు ఆరు మూల జానెడు, అంటే అప్పటి కొలతల ప్రకారం గొల్యాతు యొక్క ఎత్తు పదమూడు అడుగుల నాలుగు అంగుళాలు. గొల్యాతు నలభై దినములు ఏలా లోయలో దమ్ముంటే నన్ను ఎదుర్కోవడానికి రండి అని సవాలు విసురుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులందరూ కూడా భయపడి వణికిపోతూ ఉన్నారు. యెషీకి ఎనిమిది మంది కొడుకులు, అందులో ముగ్గురు ఆర్మీలో పనిచేస్తూ ఉన్నారు. చిన్నవాడు దావీదు గొర్రెల కాపరి. యెషీ తన కొడుకుల కోసం పది రొట్టెలను పది జున్నుగడ్డలను దావీదుకి ఇచ్చి సహస్రాధిపతికి ఇమ్మని, వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోమని పంపించాడు. దావీదు తండ్రి ఇచ్చిన రొట్టెలను జున్నుగడ్డలను తీసుకుని సైన్యంలోనికి వెళ్ళి సహస్రాధిపతికి ఇచ్చి అక్కడ ఏం జరుగుతుందో ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. అప్పుడు అక్కడున్న వాళ్ళు, ఇదిగో గొల్యాతనే ఫిలిష్తీయుడు వచ్చి సవాలు విసురుతూ ఉన్నాడు, అతన్ని ఎదుర్కోవడానికి ఎవరికి ధైర్యం సరిపోవటం లేదు అంటారు. అప్పుడు దావీదు, జీవం గల దేవుని సైన్యమును తిరస్కరించడానికి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, నేను యుద్ధం చేయడానికి వెళ్తానని మాట్లాడతాడు. అప్పుడు ఆ మాట మాట రాజు వద్దకు వెళ్తుంది. రాజు పిలవగానే దావీదు, నేను గొల్యాతును హతం చేస్తాను అంటాడు. రాజు నమ్మలేదు. అయితే నేను నా గొర్రెలు మేపుతూ ఉండగా ఒకసారి ఎలుగుబంటి సింహం వచ్చి నా గొర్రెలపై దాడి చేస్తే ఎలుగుబంటిని ఆ యొక్క సింహాన్ని కూడా చంపాను అని చెప్తాడు. అప్పుడు రాజు యుద్ధానికి పంపిస్తాడు. దావీదు ఒడిసెలు తీసుకుని ఆ లోయలో ఐదు రాళ్ళు ఏరుకుని ఒక రాయి ఒడిసెల్లో పెట్టి గిరగిర తిప్పి గొల్యాతును కొడతాడు. వెంటనే ఆ రాయి గొల్యాతు యొక్క నుదుటిపై తగిలి బార్లా పడిపోతాడు. వెంటనే దావీదు గొల్యాతు వరలో నుండి కత్తి తీసి గొల్యాతు యొక్క తలను నరికి హతం చేస్తాడు. పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ ఇరవై ఆరు వరకు దావీదుకు గొల్యాతుకు జరిగిన యుద్ధం ఊహించి రాసిందని సైంటిఫిక్ కమ్యూనిటీ వాళ్ళు వాదించేవారు. పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ ఇరవై ఆరున ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి చెందిన రిచర్డ్ యంగర్, హిబ్రూ యూనివర్సిటీకి చెందిన యెహూద్ నలభై మంది పురావస్తు శాస్త్రవేత్తలు కలిసి ఏలా లోయని త్రవ్వటం మొదలుపెట్టారు. రెండు అడుగుల ఒక పుర్రె దొరికింది. ఇది గొల్యాతు యొక్క పుర్రె అని తేల్చి చెప్పారు. ఏ రాయి తీసుకుని ఒడిసెల్లో పెట్టి దావీదు గొల్యాతును కొట్టాడో ఆ రాయి గొల్యాతు యొక్క పుర్రెలో మూడు వేల సంవత్సరాలైనా అలాగే ఉంది.